అందరికీ నమస్తే అండి. నేను మీ తెలుగమ్మాయి శ్యామల. ఈరోజు మనం జర్మనీలో ఉన్న ఒక స్పెషల్ సిటీ అయిన ఆకెన్ అనే ప్లేస్కి వెళ్తున్నాం. ఇక్కడ మూడు దేశాలు కలిసే బోర్డర్స్ ఒకే సమయంలో ఈచ్ కంట్రీ సైడ్ చూడడానికి ఒక పెద్ద అబ్జర్వేషన్ టవర్ ఉంటాయంట. నాకైతే చాలా ఎక్సైటింగ్గా మంచి జోష్గా ఉంది ఈ ట్రిప్ కోసం. మీరు కూడా నాతో ట్రావెల్ చేసేయండి అండ్ చక్కగా కబుర్లు చెప్పుకుంటూ ఎంజాయ్ చేసేద్దాం. వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి, నేను గ్యారంటీ అస్సలు డిసప్పాయింట్ అవ్వరు. మేము ఉంటున్న ప్లేస్ నుంచి నాలుగు గంటల ట్రైన్ జర్నీ అండి బాబు. సో తెలిసిందేగా మన వాళ్ళు ఎక్కడున్నా మన ఆంధ్ర గుమగుమల్ని డబ్బాల్లో మోసుకెళ్తారని. అలాగే మేము కూడా నాలుగు డబ్బాలు కట్టేసి గబగబా ట్రైన్ ఎక్కేసామండి. అసలు ఈ ట్రిప్ ఎలా స్టార్ట్ అయిందంటే, ఉదయాన్నే మా వారు నన్ను ఒక్క రోజులోనే మూడు దేశాలు తిప్పేస్తా అంటే మైండ్ బ్లోయింగ్ ట్రిప్ కదా అని ఎంతో ఎగ్జైట్మెంట్తో ఇంటి నుంచి స్టార్ట్ అయ్యాను. కానీ మైండ్లో మాత్రం అదెలా సాధ్యం అన్న క్వశ్చన్ తిరుగుతూనే ఉంది. ట్రైన్ ఎక్కాక నేను మాత్రం ఒక్కచోట కుదురుగా కూర్చోకుండా ట్రైన్లో ఉన్న ప్రతి మూల తిరిగేస్తూ హడావడి చేసేసాను అనుకో. మొత్తానికైతే మాత్రం ఆకెనైతే చేరుకున్నాం. ఇక్కడ నుండి మళ్ళీ బస్ తీసుకొని మేము వెళ్ళాలనుకునే ట్రై కంట్రీ పాయింట్కి ఐదు కిలోమీటర్ల దూరంలో దిగాము. ఇక్కడ నుండి మూడు కిలోమీటర్లు బై ఫుట్ వెళ్ళాము. అంతేకాకుండా అడవుల్లో మరో రెండు కిలోమీటర్ల హైకింగ్ చేసుకుంటూ మూడు కంట్రీస్ బోర్డర్స్కి మధ్య ఎటువంటి ఫెన్సింగ్ వాల్స్ లేకపోవడం వల్ల ఏ కంట్రీ బోర్డర్స్ని ఎప్పుడు క్రాస్ చేస్తున్నామో తెలియకుండానే క్రాస్ చేసేసాం. ఆ నేచర్, ఆ గ్రీనరీ ఎక్స్పీరియన్స్ ఎంత థ్రిల్గా ఉంటుందో షార్ట్స్లో ఆల్రెడీ చూపించాను. ఈ ట్రై కంట్రీ పాయింట్ హిల్ ఏరియాలో ఉండడం వల్ల ఈ అప్ అంతా నడవడం కొంచెం కష్టంగా అనిపించినా ఈ జర్నీని మాత్రం చాలా ఎంజాయ్ చేశాను. అదిగదిగో కనిపిస్తుందిగా, అదే ట్రై కంట్రీ అబ్జర్వేషన్ టవర్. అక్కడి నుంచి మూడు దేశాలని ఒకేసారి చూడబోతున్నాం. Let's go. ఇదిగోండి మూడు దేశాల నేషనల్ యాంబ్లమ్స్ ఫ్లాగ్స్ని చూడడానికి వచ్చేసాం. ఇక్కడే జర్మనీ నేషనల్ యాంబ్లమ్, ఆ పక్కనే దాని నేషనల్ ఫ్లాగ్ ఉన్నాయి. ఇక్కడ వ్యాపన్ అని రాసింది కదా, అంటే జర్మనీలో జర్మన్ లాంగ్వేజ్లో వ్యాపన్ అంటే నేషనల్ యాంబ్లమ్ అని అర్థం అన్నమాట. ఇదేమో నెదర్లాండ్ నేషనల్ యాంబ్లమ్, ఆ పక్కనే దాని నేషనల్ ఫ్లాగ్ అన్నమాట. అందరూ మనలాగే వీడియోస్ బ్యాచ్లా ఉన్నారు, తెగ వీడియోస్ తీసేస్తున్నారు. మనం కూడా తగ్గేదేలే, అన్నీ క్యాప్చర్ చేసేద్దాం. ఇక్కడ చూసారా, మనకి కనిపిస్తుంది బెల్జియం నేషనల్ యాంబ్లమ్, దాని పక్కనే దాని నేషనల్ ఫ్లాగ్.
పాప చూసారా ఎంత క్యూట్గా ఫొటోస్కి పోజిస్తుందో. మొత్తానికి ఆ త్రీ కంట్రీస్ బోర్డర్స్ని ఎక్స్ప్లోర్ చేయడానికైతే వచ్చేసాం. ఒక్క అడుగు వేసి మూడు దేశాల్లోకి ఎంట్రీ ఇచ్చాం. మామూలు విషయం కాదు కదా, ఒకేసారి మూడు దేశాల్లో పాదం పెట్టడం it's a great experience to me. అక్కడ ఆ పిల్లాడు చూడండి, మూడు కంట్రీస్ ఒకేసారి ఉండడానికి ట్రై చేస్తున్నాడు. ఒక హ్యాండ్ ఏమో డాచ్లాండ్లో, ఒక లెగ్ బెల్జియంలో, ఇంకో లెగ్ నెదర్లాండ్లో పెట్టి వాళ్ళ మమ్మీకి చెప్తున్నాడు, అమ్మా నేను మూడు కంట్రీల్లో ఒకేసారి ఉన్నాను అని. ఇక్కడ చూసారా, మనం స్టార్టింగ్ దూరం నుంచి చూసిన అబ్జర్వేషన్ టవర్ ఇదేనండి. ఈ అబ్జర్వేషన్ టవర్ పక్కన పిల్లలకి pay play area and visitors కోసం రెస్టారెంట్స్కి అన్నీ కూడా కన్వీనియంట్గా చాలా ఫెసిలిటీస్ అయితే ఉన్నాయి. త్రూ స్టెప్స్ అబ్జర్వేషన్ టవర్ అయితే వచ్చేసాం. వావ్, వ్యూ మాత్రం వేరే లెవెల్. మూడు దేశాల ఫారెస్ట్ ఏరియా, సిటీస్, ల్యాండ్స్కేప్ భలే ఉందనుకో. సో ఫైనల్గా ఒకే టైంలో మూడు దేశాలని చూసేస్తున్నాం. మైక్రో వ్యూ చూడడానికి బైనాక్యులర్ లెన్స్ కూడా ఉన్నాయి. వన్ యూరో ఇన్సర్ట్ చేసి ల్యాండ్ మార్క్స్ కూడా చూసేయచ్చు. ఇటువైపు అంతా బెల్జియం కంట్రీ వ్యూ. ఇక్కడ నుండి నడుచుకుంటూ మెల్లగా మరో కంట్రీకి వెళ్దాం రండి. ఇటువైపు అంతా నెదర్లాండ్ కంట్రీ. మరలా ఇక్కడ నుంచి నడుచుకుంటూ మన జర్మనీకి వెళ్దాం. సో ఇదేమో డాచ్లాండ్. బాగుంది కదా, మూడు కంట్రీస్ ఒకేసారి ఒక సర్కిల్ కంప్లీట్ చేయడానికి ఏ పాయింట్ నుంచి స్టార్ట్ చేస్తే అదే పాయింట్లో ఎండ్ చేస్తాం కదా, అలాగే తిరిగి బెల్జియంకి చేరుకున్నాం. చుట్టూ ఉన్న అడవుల్ని చూసారా? ఈ అందమైన అడవులనేనండి మనం దాటుకొని వచ్చింది. ఇలాంటి ఇంట్రెస్టింగ్ ప్లేసెస్ని నాతో పాటు ఎక్స్ప్లోర్ చేయడానికి మీ వంతుగా ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఈ ట్రిప్ ఎక్స్పీరియన్స్ మీకు ఎలా అనిపించిందో కమెంట్లో చెప్పండి. అంతేకాకుండా జర్మనీకి రిలేటెడ్ టాపిక్స్ ఏమైనా తెలుసుకోవాలి అనుకుంటే వాటిని కమెంట్ బాక్స్లో అడగండి. నాకు వీలైతే తప్పకుండా ఆ వీడియోస్ కూడా చేస్తాను.
మొత్తానికి ఐఫీస్ట్ పాయింట్స్ అన్నీ చూసేసి లిఫ్ట్లో మెల్లగా కిందకి దిగేస్తున్నాం. పిల్లలు చూసారా, స్టెప్స్ దిగుతూ భలే ఆడుకుంటున్నారు కదా. ఫైనల్లీ ఎగ్జిట్ అయిపోతున్నామండి. ఇక్కడ పిల్లల కోసం ప్లే ఏరియా కూడా ఉంది. డిఫరెంట్ కలర్స్తో ఎంత అట్రాక్టివ్గా ఉన్నాయో చూసారా, కార్టూన్స్లా ఉన్నాయి కదా. అవునట్టు ఇక్కడ ఎలక్ట్రికల్ కార్స్ని ఎక్కువగా యూజ్ చేయడం వల్ల వాటికి ఛార్జింగ్ పాయింట్స్ ఎక్కడ పడితే అక్కడ అవైలబుల్ ఉంటాయి. ఇది కూడా మరొక అబ్జర్వేషన్ టవర్ అండి. ఆ పైనుంచి కూడా వ్యూ చాలా బ్యూటిఫుల్గా ఉంది. బట్ వీడియో క్యాప్చర్ చేయడం కుదరలేదు. అలా అలా నడుచుకుంటూ ఆకెన్ సిటీ అంతా ఎక్స్ప్లోర్ చేసేసాము. సిటీ అంతా ఎంత క్లీన్గా నీట్గా ఉండడం వల్ల ప్రతి మూలలో యూరప్ చామ్ కనిపిస్తుంది కదా.
Three fifty.
నాకైతే ఆ అట్రాక్టివ్ బిల్డింగ్స్ చూస్తుంటే భలే ముచ్చటేస్తుంది అనుకోండి. ఎంతైనా ట్రాన్స్పోర్ట్ సిస్టమ్ కూడా వెల్ ఆర్గనైజ్డ్గా ఉందనుకో. ఎలాగైతేనేమి రైల్వే స్టేషన్కి వచ్చేసాం. ఇక్కడ రైల్వే స్టేషన్ని బాణాఫ్ అంటారులేండి. ఫైనల్లీ ఈ వన్ డే ట్రిప్ని చాలా ఎంజాయ్ చేశారని అనుకుంటున్నాను. Thanks for watching. See you in the next video.